దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతియు మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. సృష్టి యావత్తు కూడా దేవుణ్ణి స్తుతిస్తుందండి. దేవుని యొక్క పిల్లల రాకడ కొరకు అది మొర్ర పెడుతుంది. నిజంగా ఈ దేవుని సృష్టిలో ఉన్న మనము కూడా దేవునికి రాకడ కొరకు మనం సిద్ధపడాలి, ప్రార్థించాలి. మనం సిద్ధపడినప్పుడు దేవుని కార్యాలు మనము చూడగలుగుతాం. దేవుని పిల్లల రాకడ కొరకు ఈ సృష్టి ఏ రీతిగా వేచి చూస్తుందో, ప్రభు రాకడ కొరకు దేవుని పిల్లలైన మనము ఆత్మీయతతో, ఆసక్తితో ప్రభు కొరకు కనిపెట్టి సిద్ధపడినప్పుడు దేవుడు మన కొరకు దాచించినట్టు తన రాజ్యాన్ని, ఆ రాజ్య మహిమను, ఆ రాజ్యంలో నిత్య సంతోషాన్ని ఇవ్వడానికి సిద్ధపడుతున్నాడు. ఈ మాటలు వింటున్న నీవు లోకంలో అనేకమైన వాటి కొరకు కనిపెట్టావు, కానీ ప్రభువైన క్రీస్తు కొరకు కనిపెట్టు, క్రీస్తు ఇచ్చే నిత్యత్వం కొరకు కనిపెట్టు. ఆయన ఇచ్చే రాజ్యంలో యుగయుగాలు కూడా శాంతి, సమాధానం, నిత్యత్వంతో బ్రతుకుతావు. అట్టి కృప ప్రభు మీకును మీ కుటుంబాలకును శాంతి, సమాధానం, నెమ్మది అనుగ్రహించును గాక. ఆమేన్. God bless you all.
వల కానీ బాగలేదా? రెక్కలు కానీ నల్లబొచ్చులే రావాలా?